ఒక అడవిలో పులి సింహం చాలా స్నేహంగా ఉండేవి. వాటి స్నేహాన్ని చూసి మిగిలిన జంతువులన్నీ ఆశ్చర్యపోయేవి. కొన్నాళ్ల తర్వాత ఏం జరిగిందో ఏమో కానీ ఆ రెండు ఒకరంటే ఒకరికి గిట్టనట్టు ఉండటం నక్క గమనించింది.
అంత స్నేహంగా ఉండే పులి సింహం మధ్య ఏం గొడవ జరిగిందబ్బా
అని ఆలోచనలో పడింది.
ఆ మ్యాటర్ ఏంటో తెలుసుకోకపోతే నాకు నిద్ర పట్టదే
అని కాలుగాలిన పిల్లిలా తిరిగింది. మరునాడే ఒంటరిగా ఉన్న పులి దగ్గరకు నక్క వెళ్ళింది.
పులిరాజా, మీకు ఆ సింహానికి మధ్య ఏం జరిగింది? ఒకరంటే ఒకరు గిట్టనట్టు దూరంగా ఎందుకుంటున్నారు? మే I know
అని అడిగింది నక్క కుతూహలంగా.
స్నేహితుడు అనుకుంటే వాడు చేసిన పని చూసావా? నన్ను చాలా అవమానించి మాట్లాడాడు. ఇక నుంచి వాడితో ఫ్రెండ్షిప్ చేయదలుచుకోలేదు
అన్నదా పులి ఆవేశంగా. ఆ మాట విన్న నక్క,
అసలు మ్యాటర్ ఏంటో చెప్పడం లేదు. ఇంతకు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? కావాలంటే ఇప్పుడే వెళ్దాం రండి, నేను మృగరాజుతో మాట్లాడతాను
అన్నది నక్క సానుభూతిగా.
జరిగిన అవమానం చాలు, తిరగదోడి మళ్లీ బాధపడడం నాకిష్టం లేదు. ఈ క్షణం నుంచి ఆ ద్రోహి ముఖం చూడను
అంటూ వేగంగా వెళ్ళిపోయిందా పులి. పులి సింహం మధ్య ఏం జరిగిందో నక్క ఊహించలేకపోయింది.
ఏది ఏమైనా పులిరాజాను ఎంత అవమానించిన మృగరాజుతో ఇక నుండి నేను మాట్లాడదలుచుకోలేదు. ఆ ద్రోహి ముఖం నేను చూడను, ఇదే నా శపథం
అని గట్టిగా నిర్ణయించుకుంది. అలా వారం రోజులు గడిచాయి. ఆ రోజు సాయంకాలం ఆహారం కోసం వెతుకుతూ వెళ్తున్న నక్కకు పులి సింహం నవ్వుతూ మాట్లాడుకుంటూ సరదాగా జాలీగా గడపడం కనిపించింది. అది చూసి నక్క నిర్ఘాంతపోయింది. అక్కడే చెట్టు మీద ఉన్న కోతి నక్కను గమనించి,
ఏంటి నక్క బావా, కరెంటు షాక్ కొట్టినట్టు అలా బిగుసుకుపోయావు? ఏంటి సంగతే
అని అడిగింది. అప్పుడు ఆ నక్క మొదట పులి సింహం మధ్య ఉండే స్నేహం, ఆ తరువాత రెండింటి మధ్య వైరం గురించి అంతా వివరించి చెప్పింది.
ఇందులో వింతేముంది నక్క బావా, మనసెరిగిన స్నేహితుల మధ్య, అన్యోన్యంగా ఉండే ఆలుమగల మధ్య తలెత్తే కోపతాపాలు, పొరపుచ్చాలు పాలపొంగు లాంటివే కదా. తొందరపడి నువ్వు వాళ్ళ మధ్య జోక్యం చేసుకోకపోవడమే మంచిదైంది
అన్నది నవ్వుతూ.
అవును కదా, అమ్మో వాళ్ళిద్దరి మధ్య నేను వేలో కాలో పెట్టకపోవడమే మంచిదైంది, లేకపోతే పచ్చడి పచ్చడి అయిపోయేదాన్ని
అని ఆనందపడింది నక్క.
ఒక అడవిలో పులి ఒకటి ఉండేది. దానికి బలశాలినని చాలా గర్వం. ఇష్టం వచ్చినట్లు జంతువులను చంపేసేది. అదే అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా మంచి మనసు కలది. ఆపదలో ఉన్న జంతువులను పక్షులను ఆదుకోవడం, చేతనైన సహాయం చేయడం దానికి చిన్నప్పటి నుండి అబ్బిన మంచి గుణాలు. ఆ కోతి పులి నుండి జంతువులను చాలాసార్లు కాపాడింది. ఒకసారి పచ్చిక మేస్తున్న జింకను చంపడానికి అడుగులో అడుగు వేస్తూ నిశ్శబ్దంగా ముందుకు కదులుతున్న పులిని కోతి చెట్టుపై నుండి చూసింది.
అరే, పులి జింక మీద పంజా విసరబోతోంది. అది పంజా విసిరేలోగా నేను ఈ పండును విసిరి దాన్ని కాపాడతా
అని వెంటనే జింకపై పడేలా తన చేతిలోని మామిడి పండును గురిచూసి విసిరింది. పండు తగలగానే జింక ఉలిక్కుపడి పరుగందుకుంది. పులి జింకని అందుకోలేకపోయింది. మరోసారి గుర్రాన్ని వేటాడడానికి అలికిడి కాకుండా మెల్లగా వస్తున్న పులిని కోతి గమనించింది.
ఓయ్ పులిరాజా, నువ్వు గుర్రాన్ని స్వాహా చేయాలనుకుంటే నేను గుర్రం మీద స్వారీ చేయాలనుకుంటున్నా, కాసుకో
అంటూ వేగంగా ఎగిరి గుర్రం మీద కూర్చుని కిచకిచమని అరుస్తూ హెచ్చరించి గుర్రాన్ని పరుగులెత్తించింది. అలా పులికి చిక్కకుండా గుర్రాన్ని కాపాడింది. ఇంకోసారి కుందేలును చంపడానికి పులి రావడం కోతి కంటపడింది.
అయ్యయ్యో, నీ కళ్ళు ఈ బుల్లి కుందేలుపై పడ్డాయా? అయినా నీకు చెక్ పెట్టడానికి నేను ఒకరిని ఉన్నానని మర్చిపోయినట్టున్నావు
అని వెంటనే కోతి కుందేలును ఎత్తుకుని చెట్టెక్కేసింది. దాంతో పులి కోతిపై పగబట్టింది.
ఈ తుంటరి కోతి ప్రతిసారీ నాకు అడ్డుపడుతోంది. దీన్ని అడ్డు తొలగిస్తే కాని నా ఆకలి తీరదు
కోతి తన చేతికి చిక్కితే చంపాలని అదును కోసం పులి ఎదురు చూడసాగింది. ఒకసారి కోతి చెట్టు కింద కూర్చుని పండు తింటూ పులి కంట పడింది.
అరే, కోతిగాడు భలే దొరికేశాడు
అనుకుని పులి ఆవేశంతో కోతి మీద దాడి చేయడానికి ముందుకు దూకింది. ఆ అలికిడికి కోతి ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎక్కేసింది.
ఓయ్ పులిరాజా, నువ్వు పేరుకే రాజు, వెళ్ళి చేపలు పట్టుకో
అంటూ కోతి పకపక నవ్వేసింది. ఆ మాటలకు మరింత కోపంతో చెట్టు కిందే అటూ ఇటూ తిరిగిన పులి చివరకు ఏం చెయ్యలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒకరోజు వేటగాడు పన్నిన బోనులో పులి చిక్కుకుంది. దాన్ని చాలా జంతువులు చూశాయి. కాని గర్విష్ఠ పులిని కాపాడి మళ్ళీ తమ ప్రాణం మీదకు తెచ్చుకోవడం ఎందుకని ఎవ్వరూ ముందుకు వెళ్ళలేదు. అయితే అప్పుడే అటుగా వచ్చిన కోతి బోనులో బందీ అయిన పులిని చూసింది.
అరే, పులి చాలా ప్రమాదంలో ఉంది, వేటగాడు వచ్చేలోపు విడిపించాలి.
అని కంగారుగా కోతి పరుగు తీసి దాన్ని బోనులో నుండి తప్పించింది. తరువాత తన ప్రాణాలు కాపాడిన కోతికి పులి కృతజ్ఞతలు చెప్పింది.
నేను చాలాసార్లు నిన్ను చంపాలని ప్రయత్నించాను. నిన్ను నేను చంపి ఉంటే ఈ రోజు నన్ను కాపాడేవారే లేక నేను శాశ్వతంగా బందీగా ఉండడమో లేక ప్రాణాలు కోల్పోవడమో జరిగేది. మా జాతి క్రూరమైనదని తెలిసి దయాగుణంతో కాపాడావు. మనం ఈ భూమి మీద బతుకుతున్నది ఇతరులకు కీడు చేయడానికి కాదు, చేతనైన సాయం చేయడానికని నీ వల్ల గుర్తించాను. ఇక ముందు ఏ జంతువును వేటాడను, ఎవరికీ ఎటువంటి కీడు తలపెట్టను, నీ మార్గంలో నడుస్తాను
అని కోతికి నమస్కరించింది పులి. పరోపకార బుద్ధితో జంతువులన్నింటితో మెప్పు పొందడమే కాక పులిలో కూడా మార్పు తెచ్చిన మంచి కోతిని జంతువులన్నీ ఎంతగానో అభినందించాయి. ఒకసారి గొర్రె ఒకటి మందలో నుండి తప్పిపోయి దట్టమైన అడవిలోకి వచ్చేసింది. దాంతో దానికి చాలా భయం వేసింది.
ఇక్కడ క్రూర మృగాలు ఉంటాయి, వాటి బారిన పడితే చస్తాను. ఇప్పుడు ఏం చేయాలి
అని ఆలోచిస్తూ ఆ గొర్రె దేనికంటా పడకుండా నెమ్మదిగా అటూ ఇటూ తిరగసాగింది. ఒకచోట గొర్రెకు పులితోలు కనబడింది. వెంటనే దానికి ఒక ఆలోచన వచ్చింది.
ఏ క్రూర మృగం ఎప్పుడు దాడి చేస్తుందోనని భయపడి చస్తున్నాను. ఈ తోలును కప్పుకుంటే నేను కూడా పులిలా కనపడతాను. అప్పుడు నా జోలికి ఎవ్వరూ రారు
అని అనుకుంది. వెంటనే గొర్రె ఆ తోలును తీసుకుని కప్పుకుంది. అప్పుడు అది వింత జంతువులా కనపడసాగింది. పులిలా ఉన్న వింత ఆకారాన్ని చూసి అడవిలోని జంతువులన్నీ భయంతో పరుగులు తీశాయి. చివరకు పులులు సింహాలు కూడా గతుక్కుమన్నాయి. అది చూసి గొర్రెకు చాలా సంతోషం కలిగింది.
నన్ను చూసి అందరూ భయంతో పారిపోయేవారే కానీ ధైర్యంగా నాకు ఎదురు నిలబడేవారు ఈ అడవిలో ఇంతవరకు పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు మామా
అని నవ్వుకుంటూ హాయిగా ఆనందంగా తిరగసాగింది. ఒకరోజు కాలువ ఒడ్డుకు షికారుకు వెళ్ళింది. అక్కడి ప్రదేశమంతా పచ్చటి గడ్డితో ఎంతో అందంగా ఉంది. ఆ లేత గడ్డిని చూడగానే దానికి నోరూరింది. వెంటనే ఎంతో హుషారుగా గడ్డి మేయడం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే ఒక పులి దాహం తీర్చుకోవడానికి వచ్చి గొర్రెను చూసింది.
అరే, ఇదేమి విచిత్రం! పులి జాతికి చెందిన జంతువు గడ్డి మేయడమా? టైగర్ ఆకలితో చావనైనా చస్తుంది కానీ టైగర్ ఫుడ్ తినదే. అందులోకి అడ్డమైన గడ్డి అస్సలు మేయదు. నాకేదో తేడా కొడుతుంది
అని ఆలోచించి ఒక్కసారిగా గర్జించింది.
పులిని చూసి,
అమ్మో, నిజమైన పులి దొరికితే చస్తాను.
అని తన ప్రాణాలను రక్షించుకోవడానికి వేగంగా పరుగు తీసి అక్కడి నుండి పారిపోయింది. ఇంతలో గొర్రె కప్పుకుని ఉన్న పులితోలు దాని ఒంటి మీద నుండి జారిపోయింది. అది చూసి పులి నోరెళ్లబెట్టింది. ఈ సంగతి తెలిసి అడవిలోని జంతువులన్నీ పడి పడి నవ్వుకున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.